యేసు ప్రభు చెప్పాడు స్వయంగా, మీకు ఆవగింజంత విశ్వాసము ఉంటే ఈ కొండ ఎత్తబడి సముద్రంలో పడుగాక అంటే పడుతుంది, మీకు లోబడుతుందని చెప్పాడు. నిజమే. మరి నీ హృదయంలో ఆవగింజంత విశ్వాసము దేవుని మీద ఉంచగలిగితే కొండల్లాంటి సమస్యలు, బాధలు, కష్టాలు ఏవైనా సరే అవి ఎత్తబడి సముద్రంలో పడతాయి అని నమ్ము, విశ్వసించు, ప్రార్థన చేయి, నిరీక్షణ కలిగుండు, పట్టుదల కలిగుండు. కంపల్సరీ శ్రమలు పోతాయి. ఎన్ని శ్రమలు వస్తున్నాయో, ఎన్ని బాధలు వస్తున్నాయో, అలాగే అంత విశ్వాసాన్ని పెంచుకో దేవుని మీద, అంత నమ్మకాన్ని దేవుని మీద పెంచుకో. అవన్నీ కొట్టుకొని పోతాయి. నీవు అనేకమైన దీవెనలు పొందుకుంటావు. అనేక మంది ఎదుట నిన్ను గొప్పగా దేవుడు హెచ్చిస్తాడు. నీకేమి తక్కువ అవ్వకుండా చూసుకుంటాడు. నమ్ము, విశ్వసించు, ప్రార్థించు. దేవుడిని దీవించునుగాక. ఆమేన్.